జై బోలో భారత మాతాకి జై, బోలో భారత మాతాకి. ర్యాలీ సక్సెస్ అయింది, సభ సక్సెస్ అయిందా లేదా? కాబట్టి మీకు అందరికీ రాని వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరుడు, ప్రొద్దుటూరు వాసి, ధర్మవరం అసెంబ్లీ అభ్యర్థి, నేషనల్ సెక్రటరీ ఫర్ బీజేపీ, అందరూ ఆయనకు ఒక్కసారి గట్టిగా చేతులెత్తి స్వాగతం పలకాలని కోరుతున్నా. మరొకరు ఇక్కడే ఇప్పుడే మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు బుల్లెట్ భూపేష్, బుల్లెట్ భూపేష్ నారాయణ గారికి, ఇతర వేదిక మీద ఉన్న సోదరులకు, జనసేన వారికి, క్రిస్టియన్ సోదరులకు, హిందూ సోదరులకి హృదయపూర్వక నమస్కారం. ఒక్కసారి గమనించండి, ఐదు సంవత్సరాల పాటు చేసిన ఇంకా ఇరవై నెలల పాటు పని నేను పని రేసానే కాదా? చేతులు పని చేసే రేసే కాదా? ఈ స్థానిక గాడిద మాదిరి తన్నే వ్యక్తి గాడిద కాదా? దరిద్రపు గాడిద. ఒక్క పనైనా చేసిన నేను గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ పరిగెత్తించినానా లేదా? మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసినానా లేదా? సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించా లేదా? వెటర్నరీ వెహికల్ సంచార పశు వైద్యశాలను కూడా నడిపిన, సందులో రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, కొత్త రోడ్లు కానీ ఏర్పాటు చేసినారా లేదా? సబ్ స్టేషన్లు ఇప్పుడే సత్యకుమార్ గారు సబ్ స్టేషన్లు పెంచినానా లేదా? వీధి లైట్లు పెంచినా లేదా? ట్రాన్స్ఫారాలు ఇచ్చినానా లేదా? ఇచ్చినా లేదా? అది కాకుండా పెన్షన్లు, రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డులు పెంచినానా లేదా? అది కాకుండా రైతులకు ఇన్సూరెన్స్ విధానం కొత్తగా అమలు చేసి వాళ్ళకందరికీ వచ్చేటట్టుగా చేసినారా లేదా? ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం న్యాక్ సెంటర్ కానీ లేదా జాబ్ మేళ కానీ పెట్టినానా లేదా? అసలు ఇప్పించినానా లేదా? ఇప్పుడే సత్యకుమార్ గారు చెప్పినారు, నలభై ఎనిమిది వేల ఇల్లు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇన్ని ఇల్లు ఇప్పించిన ఘనత జమ్మలమడుగుదా కాదా? ఒక్క ఉండుమా, ఒక్క ఇళ్ళన్నా ఈ సుధీర్ రెడ్డి గారు కట్టించినాడా? ఈయన చెయ్యని వ్యాపారం ఏమైనా ఉందా? దొంగ వ్యాపారం, దొంగ వ్యాపారం ఉందా లేదా? లేదా ఉందా? బాగా చెప్పాలా, దొంగ వ్యాపారం ఉందా లేదా? ప్రతి దాంట్లో కమిషన్. భూపేష్ చెప్పినాడు ఇప్పుడే, కోళ్ళు అమ్ముకోవడమే, నీళ్లు అమ్ముకోవడమే, ఇసుక అమ్ముకోవడమే, మట్టి అమ్ముకోవడమే, చివరికి భూ కబ్జాలు చేసినాడా లేదా? అన్ని తగిలేలా లేదా? తన్నుతారా లేదా? ఒక ఉద్యోగం అన్నా ఎక్క ఉద్యోగం అన్నా డబ్బు లేకుండా ఎవరికైనా ఇప్పించినాడా? అటు ధర్మంలో కానీ, అంగన్వాడీలు కానీ, లేకుంటే ఆయాలు కానీ, లేకుంటే సబ్స్టేషన్లు కానీ, లేదా వాలంటీర్లు కానీ అమ్మినాడా లేదా? అమ్మనిది ఏందో ఒకటి చెప్పండి. ఎప్పుడు ఇదే అమ్మకం. ఇటువంటి వ్యక్తి మనకు అవసరమా? పనిచేసే వానికి నాకు ఓట్లు వేయాలా లేదా? భూపేష్కు ఓట్లు వేయాలా? అవినాష్ రెడ్డి గారి గురించి రెండే మాటలు. అవినాష్ రెడ్డి గురించి బాబు అవినాష్ రెడ్డి గురించి ఆమె పక్కన పెట్టుకొని, ఆయన వాళ్ళ మామ అవినాష్ రెడ్డికి మేనమామ, అంటే జగన్ రెడ్డితో పాటు ఆ రోజు వివేకానంద రెడ్డిని గంగిరెడ్డి క్లీన్ చేస్తా అంటే చంపిన వ్యక్తి ఆయన సోద్యం చూస్తానంట. నాకు అనుమానం వచ్చింది. మామూలుగా పల్లెల్లో కానీ ఎక్కడైనా కానీ కటుక వాళ్ళు కానీ పొట్టేలు కూర్చుంటారు. పొట్టేలు వచ్చినప్పుడు తోలు తీస్తాడు ఒకడు, చెవులు వచ్చారు ఒకరు, తలకాయ తీస్తారు ఒకరు. అట్టేమన్నా చూస్తున్నాడా? అటువంటి వ్యక్తి ఎంపీకి తగునా? నా మీద చెప్పినాడు. పొద్దున్నే గుండెపోటు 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 అనే మధ్యాహ్నం ఒంటి గంటకు adinarayana reddy చంద్రబాబు నాయుడు గారు చెప్తే బీటెక్ రవి దూరి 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 పొడిచినామట. అదేటనో ఆ దూరే విద్య మాకుంటే మిమ్మల్ని దూరుస్తామట చక్కగా. ఇది నాకు తగునా? అటువంటి వ్యక్తి అవసరమా? పార్లమెంటులో ఇప్పుడే భూపే చెప్పినట్టు ఒక్క రోజు ఒక్క సమస్య మాట్లాడినాడా? ఏమన్నా మేలు చేసినాడా? ఫ్యాక్టరీ ఏమైంది? స్టీల్ ఫ్యాక్టరీ తెలుగు ఇంగ్లీష్లో చెప్తారు. ఏమైంది పొజిషన్ అంటే స్టాండ్ అంటే వేసిన కానీ ఉంది, ఫౌండేషన్లు వేస్తానే ఉంటాడు. జగన్ రెడ్డి చెప్తుంటాడు పోతానే ఉందని, ఆయన ఫౌండేషన్లు వేస్తానే ఉంటాడు. ఆ పైన గండికోట ఓబరాయ్ గ్రూప్ వాళ్ళకు వంద కోట్లకు పైగా కేంద్రము డబ్బులు ఇస్తే ఆ కట్టినాడా? అది ఓబరాయ్ గ్రూప్ ఏమన్నా కట్టారా? టూరిజం ఏమన్నా డెవలప్ అయిందా? టూరిజం నేనే చెప్తాంట, టూరిజం ఎక్కడ పోయిందంటే టూర్కు పోయింది. సీఎం రిలీఫ్ అంటే ఏమైందంటే రిలీఫ్ అంటే ఎత్తిపోయింది. ఆరోగ్యం ఏమైందంటే గాలికి పోయింది. విద్య ఏమైందంటే గాలికి పోయింది. విద్యా అవకాశాలు ఏమైనా అంటే పడుకునే ఒక్కరికి రావడంలే. రైతులు ఏమైనారు? ఫుల్ వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇప్పుడు ఈ రాష్ట్రంలో మన kadapa ఉందా లేదా? కరువు ఉందా లేదా? ఏమైనా కరువు ప్రకటించాడా? ఇటువంటి వ్యక్తి మనకు అవసరమా? ఆ గండికోట మునగవాసులకు చెప్పిన డబ్బు ఇప్పించాడా లేదా? ఇటువంటి వ్యక్తి అవసరమా? చెప్తున్నా మునగవాసులకు, వాళ్ళ యొక్క మునగ వాళ్ళకు మనం వస్తే ఒక్కటి లేదు, కరెంటు లేదు, తాగునీరు లేవు, ధ్యాన వాటిక లేదు, వాళ్ళకు కావాల్సిన మసీదులు లేవు, చర్చిలు లేవు, దేవాలయాలు లేవు. ఇటువంటి గండికోట వాసులకు ఇక్కడున్న వాళ్ళకందరికీ చెప్తున్నాం, పది లక్షల బదులు ఇంకో రెండు లక్షలు పెంచి పన్నెండు లక్షల రూపాయలు పెంచి వాళ్ళ యొక్క వసతులు కల్పన చేసి చేసే బాధ్యత మాకు ప్రభుత్వానికి ఉంది. ఇక్కడ మేము బీజేపీ తరఫున సీనియర్ నాయకుడు.